హలో ఫ్రెండ్స్, నమస్తే. సీఎం రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిన సీఎం చంద్రబాబు, ఐదేళ్ల పాటు కొత్త తలనొప్పి. నిన్న బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు ఓ డైలాగ్ వేశారు. ఏపీలో పింఛన్ పెంచారు, తెలంగాణలో ఏది రేవంత్ అని ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే అన్ని రకాల పెన్షన్లు పెంచారని, అదేవిధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నికలు ఇచ్చిన హామీ మేరకు పెన్షన్లు వెంటనే పెంచాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నూట తొంభై ఒక్క రోజులు అయినప్పటికీ ఆచరణలో విఫలమైందన్న ఆయన వృద్ధులు, వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలకు పెన్షన్ పెంచాలని కోరారు. ఒడిశాలో ముఖ్యమంత్రి వరికి కనీస మద్దతు ధర క్వింటాలకు మూడు వేల వంద రూపాయలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారని, మరి తెలంగాణలో వరికి ఐదు వందల రూపాయలు బోనస్ ఏది ఏది అని ఆయన ప్రశ్నించారు. ఇదిలా ఉంటే చంద్రబాబు ఎక్కినా ఎక్కనో మొదటి రోజే పెన్షన్లు పెంచుతూ సంచలన నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. ఆ విషయాన్ని లేవనెత్తుతూ మరి రేవంత్ రెడ్డి గారు పక్క ఉన్న ముఖ్యమంత్రి గారు చేశారు, మీరెప్పుడు చేస్తారు, రెండు వందల రోజులు అయిపోతుందంటూ హరీష్ రావు ఎద్దేవా చేశారు.